Hi, hello, good morning.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
నేను కనపడలా, నువ్వు కనపడతాను మొత్తం.
ఊరిని పాసున్నారా?
ఇంకా అటు దొరుకు వారికే. గుడ్ మార్నింగ్ అందరికీ.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఇంకా ఎవరు రాలా, ఒకరు కూడా ఒకరు కూడా రాలా.
మేమైతే చాలా బాగున్నాం.
ఒక నిమిషం ఆగు.
రాకుంటే పోనీలే, మళ్ళీ వస్తే చూస్తారు కదా. రేపు vinayakachavathi స్పెషల్ పండుగ, మొదటి పండుగ.
గుడ్ మార్నింగ్ అందరికీ. అందరికీ అడ్వాన్స్ హ్యాపీ vinayakachavathi.
బా ఎవరన్నా చెప్పని చెప్పకపోనే మా అమ్మమ్మ నాకు ఫోన్ చేసి హ్యాపీ vinayakachavathi నాయనా ప్రతి పండక్కి బా ముందుగా ఫోన్ చేసి చెప్తుంది బా.
అవునబ్బా, సంతోషం. చెప్తే
మా అమ్మమ్మే మేలు బా మా అమ్మోళ్ళ కంటే. అప్డేటెడ్.
అప్డేటెడ్ మీ అమ్మమ్మ.
Yes.
Hi, hello.
Hi, hello, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చూడండి, నేను ఈరోజు డిఫరెంట్ కుచ్చులు కట్టి చూపిస్తున్నా. ఇవి కనపడలేదేమో, ఇందా చూపి. కొత్త design కుచ్చులు.
హాయ్ అండి. ముందుగా she my wife, life partner Lakshmi Kumari alias Kuchula Kumari.
అది వాళ్ళకి కూడా తెలుసు కదా. ఎన్ని లైవ్లు చేసి చూపించావయ్యా. కుచ్చులు కుమారి
ఎందుకంటే
శారీ కుచ్చులు కడతారు కాబట్టి కుచ్చులు కుమారి.
శారీ కుచ్చులు కడతారు కాబట్టి కుచ్చుల కుమారి. ఈమె కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి అది కుచ్చుల కుమారితో స్టార్ట్ చేసింది అనమాట. ఈరోజు ఇద్దరం ఇంటికాడ ఉన్నాం ప్రశాంతంగా. శారీ కుచ్చులు కడుతుంది, ఎట్లా కడుతుంది నేను చూస్తూ ఉన్నా నేను.
ఇంకో దారం ఇట్లాంటిది, ఇట్లా గ్రీన్ గ్రీన్ ఆ పక్క పెడుతుంది నువ్వు.
ఇదే అనమాట కుచ్చు. ఇదే ఇదే నేను ఇచ్చింది.
ఉంది. ఓకే,
ఒక నిమిషం.
ఇంతనే పెట్టు. చాలా బాగున్నాయా
ఇవి కుచ్చుల కుమారి కట్టే కుచ్చులు అనమాట.
చక్రాలు.
ఇవి శారీ కుచ్చులు అంట. ఇవన్నీ పీస్ పీస్గా రెడీ చేసుకోవాలా. ఇవి రెడీ పోసుకోవాలి.
తీడా.
ఈ పూసలు వేసి రింగులు లేవా? లేవా?
ఉంది. ఆ పెద్దవే.
ఈ రింగులకి ఈ పూసలు వేసి దానికి ఇట్లా కట్టి దానికి మళ్ళా ఇట్లా కట్టాలన్నమాట కుచ్చు. అన్నీ రెడీమేడ్ కాదు, అన్నీ చేసుకునేటివి ఇవి. ఒక శారీకి ఎన్ని కుచ్చులు పడతాయి ఇవి?
30 కుచ్చులు.
30 కుచ్చులు పడతాయంట. చూడండి, 30 కుచ్చులు. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? లైవ్లోకి వచ్చిన వాళ్ళు మెసేజ్ పెడితే.
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
అశ్విని నాగార్జున హాయ్ అమ్మా. హాయ్ అన్న. వదిన హాయ్ అమ్మా, ఎలా ఉన్నావు?
హాయ్.
బాగున్నావా? ఈరోజు మీ వదిన ఒక డిఫరెంట్
ఎక్స్పెరిమెంట్ చేసిందంటావా?
కుచ్చులు కడుతుంది. నేను ఇంటికాడ ఉండా, ఖాళీగా ఉండా. సరే అందరికీ ఒకసారి హాయ్ చెప్దామని లైవ్లోకి వచ్చినమాట. Hello from Canada G. Hi hi.
Hi.
Jesus loves you, please go to church. మనకైతే ఎవరో మెసేజ్ పెట్టారు కెనడా నుంచి, హలో ఫ్రమ్ కెనడా జీ అని.
హలో. హాయ్ అక్క, ఎలా ఉన్నారు?
Jesus love you, please go to church అని.
బాగున్నారా?
Okay, thank you.
Thank you అక్క, thank you very much.
Hi Naveen bro, మీరు ఎక్కడ ఉన్నారు? మేము ఇంట్లో ఉన్నాం బ్రో ప్రస్తుతానికి. ఎక్కడ ఏరియా అంటే పీలేరు, అన్నమయ్య డిస్టిక్ పీలేరులో ఉన్నాం. I'm very proud of you. Jake H, hi. Hello Jake,
Hi.
I'm very proud of you. <laughs> Okay. Adilabad, Adilabad కాదు బ్రో, అన్నమయ్య డిస్టిక్, చిత్తూరు జిల్లా, నియర్ తిరుపతి.
ఈరోజు మేమిద్దరం కలిసి నా సెల్లో నా లైవ్, ఆయన సెల్లో ఆయన లైవ్ ఇద్దరం కలిసి పెట్టాం. మా ఆయన సెల్లో కూడా చూడండి, మేమిద్దరం ఒకే సెల్లో ఇద్దరం ఒకేసారి చేస్తున్నాం.
అవి అడగలే. ఓకే,
నా సెల్లో ఆయన సెల్లో.
ఇదే ఫస్ట్ టైం అన్నమాట అలా చేయడం. నేను
చెల్లి బావ ఓకే. ఓకే.
ఓకే, ఇలా కట్టుకున్న ఇవి తీసుకున్నా నేను.
తిరుపతి, నియర్ తిరుపతి. తిరుపతి దగ్గర అనమాట. మాకు తిరుపతికి అయితే దగ్గరే ఉంటుంది, ఒక 50-55 కిలోమీటర్లు వస్తుంది అనమాట.
శారీ చూపిస్తాను చూడండి మీకు నేను ఇప్పుడు.
శారీ చూపిస్తుందంట చూడండి అబ్బా.
ఆ శారీ ఇదిగో.
ఇది శారీ.
ఈ శారీకి కుచ్చులు రెడీ చేశాను నేను. ఈ శారీ పళ్ళు కలరు ఈ పాచి కలర్ వచ్చింది, కొంచెం గ్రీన్ పాచి కలర్. ఇది శారీ మొత్తం ఇలా వస్తుంది.
దానికి
దానికి కుచ్చులు ఇవి చూడండి.
ఇట్లా వస్తాయి అనమాట.
కుచ్చులు.
ఇట్లా కదా?
అట్లా ఇట్లా వస్తాయి.
పైన వస్తాయి, చీర పైన.
ఇలా వస్తాయి.
చెల్లి ఏం చేస్తున్నారు? చెల్లి, మీ చెల్లి కుచ్చులు కుడుతుంది బ్రో.
శారీ కుచ్చులు కడుతున్నా.
ఇట్లా వస్తాయంట చూడండి. ఇట్లా కిందకి కదా వచ్చేది.
ఇలా రెడీ చేసుకున్నా చూడండి.
చెప్పినాను నేను ఇందాక. రెడీ చేసి.
నా లైవ్ ఏమైంది?
ఏం లేదులే.
కింద గ్రీను, పైన శారీ కలర్ పెట్టా.
ఇది ఏం కలర్ ఇది?
కలర్ అది కొంచెం లైట్ ఎర్రమట్టి కలర్. ఇది శారీ చూడు, తెలియలేదా?
కుచ్చులు దీనికే దీనికే?
బయటికి, ఇది బయట.
ఇది?
అది రన్నింగ్ ఇడ, ఇది బయట.
ఇదో ఇక్కడ ఇట్లా వస్తాయి.
నువ్వు పెట్టేది ఆడ ఎవరికి కనపల్లా, కష్టపడతా ఉంటారు వాళ్ళు చూసి.
<laughs> ఓకే ఓకే ఓకే, అర్థమైపోయింటుంది నాకు. ఇది ఈ కుచ్చులు రెడీ చేసుకోవడానికి ఎంత టైం పట్టింది?
ఆ కుచ్చులు రెడీ చేసుకోవడం నిన్నటి నుంచి పట్టింది నాకు. నిన్న 11 గంటలకు స్టార్ట్ చేసిన.
ఒక రోజు పట్టిందంట.
ఇంకా పూర్తి అవ్వాల చీర, దీనికి కుడితే కదా.
హాయ్, హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. లైన్లోకి వచ్చిన వాళ్ళందరికీ హాయ్.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు?
మిగిలిన ఇవన్నీ?
మిగలలేదు, ఇంకా ఉండాలి చీరలో.
ఇప్పుడు ఈ చీర.
అవి ఒక కుచ్చుకాయ.
అందరికీ అడ్వాన్స్ హ్యాపీ vinayakachavathi. ఎప్పుడు? రేపు ఎల్లుండే కదా?
రేపు బా.
రేపేనా? ఈరోజు ఏం వారము?
ఈరోజు శుక్రవారం.
శనివారం. రేపు 7వ తేదీనా? ఈరోజు 6? రేపే అండి vinayakachavathi. ఓకే.
తొలి పండగనే మర్చిపోతే ఎట్లా నువ్వు?
తొలి పండగ ఆల్రెడీ అయిపోయిందా? వరలక్ష్మి వ్రతం.
గణపతి బప్ప పండగ తొలి పండగ.
వరలక్ష్మి వ్రతమే కదా తొలి పండుగ.
ఎట్లన్నా అనుకోపోండి. తొలి పండగ వినాయకుడికి, సరేనా?
సరే బా.
ఫస్ట్ అయితే.
సరే, తొలి పండుగ అయితే మళ్ళీ వరలక్ష్మి వ్రతం ఎందుకు చేసినారు ఫస్ట్ మళ్ళీ?
ఫస్టా? చేసినారు.
పేరుకేమో తొలి పండుగ వినాయక చవితి.
తొలి పండగ vinayakachavathi, వరలక్ష్మి వ్రతం తర్వాత.
అన్నీ ఒకేసారి వస్తాయిలే, ఒకే నెలలో.
ఏం చూపిస్తున్నావు నువ్వు? పూసలా?
పూసలు. నాటకాలు వేస్తారు చూడు ఇట్లా కట్టుకొని. ఆ,
ఆడ వీడియో అది.
చెప్తాను అట్లే ఉంటాయి ఇవి. ఇంతకుముందు వేస్తారు పల్లెల్లో నాటకాలు ఇట్లా పూసలు గీసలు అన్నీ కుట్టుకొని. హాయ్ హలో అండి, మీ ఊర్లో ఎట్లా జరుగుతుంది vinayakachavathi?
చాలా హుషారు హుషారుగా ఉంటుంది గణపతి బప్ప అంటే.
బాగుందా? పిల్లలంతా సంబరాలుగా ఉంటారు.
చాలా బొమ్మలు తెచ్చి రెడీ చేస్తూ ఉంటారు.
మా ఏరియాలో అయితే పెట్టేసినారు.
చూడండి,
చూసినారులే.
ఏదో మెసేజ్ వచ్చింది చూడు.
Did please please support you BJP party.
BJP పార్టీయా?
Rohit Kumar hi bro.
Hi.
Hi hi hi. మేము రాజకీయాల్లో పోయి అంతటోళ్ళం కదలే బ్రో,
మేము ఇంకా అంత అవ్వలేదు నాయనా,
మనకెందుకు రాజకీయాల గురించి.
అంత పెద్ద పెద్ద పదవులు కూడా మాకొద్దు.
ఇది వచ్చి
అది పట్టుదారం, రేషం దారం కాదు, పట్టుదారం.
రేషు ధర్మ,
ఇది వేరు, ఈ దారం అది వేరు.
ఇది పట్టుదారం అంట. ఇది వచ్చి కాటను, ఇది వచ్చి వేరే.
సరేలే, నువ్వు ఖాళీగా ఉండొద్దు. ఈ పని ఇవి ముడి ఇందా ఇస్తా పట్టుకో.
ఏం ముడేసేది?
నీకు కూడా ఓ పని ఇందా.
నేను ముడేయలేను, నా వల్ల కాదు.
వస్తుందిలే. ఈడు చూడు ఇట్లా. ఇది ఒక డిఫరెంట్, ఇది ఒకటి.
ఇవి వేరే శారీకా?
ఇవి ఈ శారీకి, ఇదిగో ఈ శారీకి. ఇది కూడా చాలా బాగుంటుంది శారీ. చూడండి, శారీ పళ్ళు వచ్చి ఇది శారీ పళ్ళు, శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లూ, వైలెట్ బ్లూ, మామూలు బ్లూ.
దాని కుచ్చులు ఇవి. ఒకటి స్కై బ్లూ, ఒకటి వైలెట్ బ్లూ. స్కై బ్లూనే కదా ఇది,
స్కై బ్లూనా? కాదు, ఏదో ఒకటిలే కలర్ అంటావా?
ఇంచుమించు. Brother, India become a Hindu nation, so all the citizen are support BJP party. <laughs> Of course ఉండొచ్చు, తప్పేముంది దాంట్లో. ఎవరి అభిప్రాయం వాళ్ళది బ్రో.
నీకు కట్టినావా దీన్ని?
చుట్టా, కట్లా ఇంకా. హెల్ప్ చేయి కొంచెం, అవి కట్టి.
నేను చిక్కు తీస్తా.
అవేం చిక్కు లేవు.
ఉన్నది.
ఏం లేవు చూడు, ఈడ చిక్కు ఉన్నాయంట, చిక్కు. ముడివేయి, చిన్న చిన్నవి. అబ్బా, ఏం
హాయ్ బ్రో, ఎలా ఉన్నావు? బాగున్నావా? సూపర్.
హాయ్.
Super super. నువ్వే ఈ మధ్య ఎక్కడ పోయినావు తెల్లే. ఏమైంది?
సూది ఆడ పెడితే దీడ.
ఏడో సూది.
అది ఆడే ఉంది, ఆడే ఉంది, మళ్ళీ కనపడుతున్నా.
Super super. ఎక్కడ బ్రో, డ్యూటీలో ఉండవా? బా, విజయవాడ, అమరావతి వర్షాలతో
అవును.
ఇదైపోతుంటే పీలేరులో మాత్రం ఎండ చంపేస్తుంది, చెమటలు కారుతున్నట్టే.
జనాలు యూట్యూబ్లో
Hi sister.
లేక. హాయ్.
ఎస్, డ్యూటీలో ఉండవా? ఓకే. యేసు దారం. Ramarao, hi hi, hello, good morning అందరికీ, గుడ్ మార్నింగ్, శుభోదయం. బాగా ఊడిపోయింది బా ఇది.
ఇప్పుడు దాన్ని ఎవరు నిన్ను కట్ చేయమనింది?
నేను ఏదో కట్ చేసిన, వచ్చేసి.
మళ్ళీ నీట్గా కట్.
ఇంక అట్లా ఉంది.
గమ్మే ఉండేది, ఎట్లా ఊడిపోతుంది అది? ఊడదులే.
ఊడదా? మళ్ళీ ఇంకెందుకు కట్టినావు అయితే?
సపోర్ట్ కోసం.
ఖమ్మం, ఖమ్మం నుంచా? Okay, thank you. మాది వచ్చి చిత్తూరు జిల్లా, అన్నమయ్య డిస్ట్రిక్ట్, పీలేరు.
పీలేరు.
పీలేరు, నేటివ్ పీలేరు.
చాలా బాగుంటాయి ఈ కుచ్చులు శారీకి. వేసుకోండి, ఇంట్లో చూసి ట్రై చేయండి తప్పకుండా. మీ శారీలకి మీరే పట్టు శారీలకి ఇలా కుట్టుకుంటే చాలా బాగుంటుంది. ఓకే.
ఇవన్నీ మట్టంగానే ఉన్నాయి.
భోజనం అయిందా? భోజనం టైం అయింది. అయితా ఉందిలే, ఇంకా వాళ్ళ 11:50. ఏం కాలేదులే పక్క.
పూసలన్నీ కింద చూడా, ఎన్ని పూసలు రాల్చినావో. ఆ పూసలన్నీ పోతే మళ్ళీ మేమే ఏరుకోవాలి.
Hello, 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 good morning, mic testing.
Big Boss show చూస్తున్నావు అబ్బా? ఇప్పుడు మళ్ళీ సీజన్ 8 ఏమో, అక్క చూస్తుందంట.
ఎవరు?
రాజీ.
ఇంకా స్టార్టే కాలేదా?
లేదు, స్టార్ట్ అయింది.
ఏమో మనకు తెలియదు దాని గురించి అసలు.
టీవీ చూస్తా అంటే అన్నీ తెలుస్తుంది.
No, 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 no.
TV చూడవు కదా.
No Bigg Boss.
ఇవి ఇట్లే, ఇవి వేరి కట్టుకున్నాను ఇటు.
ఏమో. నువ్వు కట్టు.
మీరు పెట్టు.
ఆడేమన్నా సరిపోయినా 30?
చూద్దాం, సరిపోతాయిలే.
2, 4, 5, 6,
చాలకుండా మళ్ళీ చేసుకుందాం.
6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27. మొత్తం 27 ఉన్నాయి. సరిపోతే 31.
30 ఇంచుమించు చూద్దాం ఒకసారికి.
హాయ్ అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ thank you so much.
Thank you అండి, thank you very much.
ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much.
Vinayaka Chavithi శుభాకాంక్షలు.
అందరికీ మరొకసారి vinayakachavathi శుభాకాంక్షలు అడ్వాన్స్గా. రేపు మళ్ళీ vinayakachavathilo కలుసుకుందాం.
రేపు కుడుములు, ఉండ్రాళ్ళు.
ఓకే, ఇంతటితో ఈ లైవ్ ముగిస్తున్నాము. లైవ్లోకి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములు.
ధన్యవాదములు.
Thank you, thank you so much.
Thank you very much అండి.
నీకు 5 లైకులు వచ్చినాయి, నాకు 2 లైకులు వచ్చాయి.
అది మా లేడీస్ అంటే అట్లుంటుంది మరి.
ఓకే అండి, లైవ్లోకి వచ్చిన వాళ్ళు మెసేజ్ పెడితే ఎవరు ఎక్కడి నుంచి వచ్చారు చదువుతాము, మాకు తెలుస్తుంది ఎక్కడి నుంచి వచ్చారు, ఎక్కడి నుంచి చూస్తున్నారు అనేసి.
పేర్లు చదువుతాడు.
ఖమ్మం నుంచి అయితే ఒక్కరు, వచ్చి ఇంకొకరు వచ్చి నవీన్ బ్రదర్ వచ్చాడు, వాళ్ళిద్దరు మెసేజ్ పెట్టారు. ఓకే, ఈరోజు చంద్ర అన్న లైవ్ లేక రాలా, డ్యూటీలో ఉండడము.
మిస్టర్ నాగా వచ్చాడు లైవ్లోకి ఈరోజు చాలా రోజుల తర్వాత. ఎవరో కెనడా నుంచి వచ్చారు.
గ్రేట్ కదా.
గ్రేట్ ఏముంది, యూట్యూబ్ కదా ఇది, ప్రపంచ దేశాలు అన్ని దేశాలకు వద్దనమాట. ఓకే అండి, మరి మరొక లైవ్తో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
బాయ్ అండి.
Thank you, thank you so much.